Nizamabad జిల్లా సిరికొండ గ్రామంలో గత కొన్ని రోజులుగా విద్యుత్ కోతలు ఉండటం, కరెంటు ఎక్కువ తక్కువ రావడంతో గ్రామంలోని పలు ఇళ్లలో ఫ్రిజ్లు, టీవీలు, కూలర్లు పాడైపోతున్నాయని గ్రామం అభివృద్ధి కమిటీ సభ్యులు శనివారం ఏఈ చంద్రశేఖర్ ని కలిసి గ్రామంలో నెలకొన్నటువంటి ప్రధాన సమస్య విద్యుత్ సమస్య అంతరాయాన్ని పరిష్కరించాలని కోరారు. ఈ సమస్యపై ఏఈ చంద్రశేఖర్ స్పందిస్తూ త్వరలోనే విద్యుత్ సమస్యను పరిష్కరిస్తామని, ఎక్కడైతే కరెంటు తీగలు వేలాడుతున్నాయో వాటిని కూడా సరిచేసి కరెంటు పోల్స్ అవసరమైన చోట వేస్తామని గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని గ్రామాభివృద్ధి కమిటీ చైర్మన్ జలంధర్, క్యాషియర్ వినోద్, కార్యదర్శి వడ్డెన్న గౌస్, భాస్కర్ రెడ్డి, ముషీర్, బాబురావు, సతీష్, మారుతి, అజయ్, కిరణ్, గ్రామ ప్రజలు, గ్రామ యువత పాల్గొన్నారు.
వాన కొట్టంగానే చేసుకో.
మళ్ళీ ఇంకోటి సమస్య బైపాస్లో నిన్న కూడా ప్రాబ్లం బాగా.
సార్, ఈ కరెంట్ నువ్వు లైన్ మ్యాన్కి అడిగితే ఏ రోజు ఒక రోజు కాదు, ప్రతిరోజు ఇదే ఎక్కువ తక్కువ అవుతున్నది. అది ఫ్రిడ్జ్లు కాలిపోతున్నాయి, టీవీలు కాలిపోతున్నాయి. నేను లైన్ మ్యాన్కి అడిగితే
సార్, నేను ఇప్పుడు దీని మీద అదే మాట్లాడతా. బైపాస్లో నా ఇల్లు షార్ట్ సర్క్యూట్ కూడా లేదు.
లేలే, అది 15 రోజులు ఏమో చేసిరు మెయింటెనెన్స్ చేసిరు కానీ.
1 month 2 months repair చేసిన సమ్మర్లోనే లైన్ మెన్స్ కానీ మన అప్పుడున్న అంటే ఏ గారు లేరు, స్పందించలేరు. అయితే అప్పుడు ఏమన్నారంటే ఇది రిపేర్ జరిగితే సిరికొండకి ఎట్లాంటి కరెంట్ అబ్జెక్షన్ ఉండదు, కన్ను రెప్ప మాటు కూడా పోదు అని చెప్పారు అప్పుడున్న మన లైన్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, లైన్ మెన్ కావచ్చు. మరి ఇప్పుడు అదే సమస్య రిపేర్ చేసినా కూడా అదే సమస్య వస్తుంది.
అదే నేను చెప్పిన కదా, మేజర్ ఇష్యూ ఉండేది. నేను హైయర్ ఆఫీసర్కి ఇంటిమేషన్ ఇచ్చిన. ఇంకా మీరు ఏదైనా ఇంకా other way by means of political లేకపోతే.
other way అంటే సార్ మేము అడుగుతున్న మా రిక్వెస్ట్ ఏంటంటే చెప్పాలన్నా, మీరు యాజ్ అనే అధికారిగా మీతోటి అయ్యే సమస్య రెక్టిఫై చేసే సమస్య మీరు చేస్తున్నారా? ఆ చేస్తే మాకు వీడీసీకి వచ్చి వీడీసీ కానీ మా సిరికొండ గ్రామ ప్రజలకు మీరు ఇంటిమేషన్ చేయండి. ఒకటి, ఇన్ కేసు ఒకవేళ మీ వాళ్ళ కాకపోతే మాకు రెఫర్ చేయండి. రెఫర్ చేస్తే మేము ఎమ్మెల్యే ద్వారా కావచ్చు, మినిస్టర్ ద్వారా కావచ్చు, మేము మా వంతు ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనంతా కలిసి ఒక దగ్గర ఒక ప్లాన్ చేసుకొని ఏం చేద్దాం, ఎలా మూవ్ అవుదాం అని చెప్పేసి ఒక.